Pregnant లేడీస్కి ప్రైవసీ ఎగ్జామిన్ చేయడానికి వాళ్ళ ఓపీ వాళ్ళకి అస్సలు సెట్ కాదు సార్.
క్రాస్ వెంటిలేషన్ అటువైపు ఉందా?
సార్ అది క్రాస్ వెంటిలేషన్ అంటే ఇవి తెరిచేస్తే
క్లోజ్ చేస్తారు. ప్రైవసీ కావాలంటే క్లోజ్ చేస్తారు.
ప్రైవసీ ప్రాబ్లం. క్రాస్ వెంటిలేషన్ ఎట్లా ఉంటుంది? అంటే ఈ- ఈ ప్లేస్ తప్ప ఇంకా వేరే ప్లేస్ ఏది లేదు సార్. అంటే కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్ట్ అయితే ఇంకా ఈ ప్రాబ్లం అంటూ ఏమి ఉండదు. కానీ
కన్స్ట్రక్షన్ అయ్యేటట్టు లేదు.
ఏమో అట్లీస్ట్ నేను వన్ ఆర్ టూ వస్తారు.
చాలా ఎండ పడుతుంది. వాడు పక్కన చెప్తూనే ఉన్నాడు, రేస్ చేస్తూనే ఉంటాడు. వాడు పెద్ద వెధవ ఉన్నాడు.
అన్నీ.
Nine to twelve nine to one O P అయిపోతుంది సార్.
open morning ఏడు, మార్నింగ్ ఏడు.
Morning nine to one O P అవును సార్.
oh వచ్చా, నేను మార్నింగ్ వచ్చానులేండి. రైట్.
ఈ ఏరియా తెలుసులేండి, మాట్లాడదాం.
ఉన్నావా?
ఆసుపత్రి సమావేశానికి విచ్చేసిన మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మరియు HDS చైర్మన్ అయిన కందికుంట వెంకటప్రసాద్ గారికి సాదరంగా ఆహ్వానం తెలుపుతూ వారిని మనందరి తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియడమేమండి.
ఈ మధ్య కాలంలో ఈ డయాలసిస్ పేషెంట్స్ వాళ్ళు వీళ్ళు వస్తూ ఉన్నారు. ఒక ఆయన నిన్న కంప్లైంట్ చెప్పడం ఏంటంటే, నాకు టెలిఫోనిక్ కాన్వర్సేషన్లో బెడ్స్, పిల్లోస్ ఎప్పుడో ఇచ్చినట్టు ఉన్నాయి, అవి లేవు అని చెప్పేసి, బాగలేవు. నిజమా అది కూడా?
ఆల్రెడీ మనకు
ఓవరాల్గా ఏం ఏమ్మా మీరు చెప్పండి, మీరు ఎక్కువ తిరిగేది వార్డులు.
డయాలసిస్లోనా sir? Dialysis separate డయాలసిస్
sir, వేరే సపరేట్ స్టాఫ్
స్టాఫ్ కాదు.
మన వాళ్ళకి వెళ్ళరు సార్, మన వాళ్ళకి వెళ్ళరు సార్.
మరి అక్కడ పరిస్థితి ఉందంట డయాలసిస్.
అక్కడ వాళ్ళ స్టాఫ్ ఉన్నారు సార్, మేనేజర్ ఉన్నారు సార్.
వాళ్ళ మేనేజర్ ఉన్నారు సార్. మేనేజర్.
మీరు క్రాస్ చెక్ చేయండి,
డయాలసిస్ మేము మేము
వాళ్ళు పిలిపించండి. They are part and parcel of the hospital only, not that they are from they are a foreign body.
వల్ల సమస్య ఎక్కువ ఉంది. మొన్న వాళ్ళు ఒకసారి విధులు కూడా బహిష్కరించి మేము చేయమని కూర్చున్న పరిస్థితి వచ్చింది అన్న.
దేని గురించి?
ఈ స్టిచ్చింగ్ దానికి, ఎమర్జెన్సీ వాళ్ళు పనిచేసే వాళ్ళకి ఎమర్జెన్సీ ఇద్దరు ముగ్గురు ఉన్నారని చెప్పి, ఇద్దరు ఒకరు ఇద్దరు వర్క్ చేయలేదని చెప్పి, మేము చేయము, మాకు వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉందని చెప్పి వాళ్ళు విధులను కూడా బహిష్కరించారు అన్న. మళ్ళీ మేడంకి విషయం చెప్తే, మేము మాట్లాడితే, మేము వర్క్ ఎక్కువ ఉంది, మేము జూలైలో జూలైలోకి ఏమంటే మేము ఎవరో రెప్యుటేషన్ ఉందని మళ్ళీ మార్చుకుంటాం అని చెప్పి.
అదే డెప్యుటేషన్ ఎవరు వస్తున్నారు అదే.
అసలు మామూలు టెన్ మెంబర్స్ ఉన్నారు సార్. మా దగ్గర ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. టూ మెంబర్స్ చెప్తే టూ మెంబర్స్ కూడా అసలు రావట్లేదు సార్. అందరూ సార్ టెన్ డేస్ వస్తారు సార్, టెన్ డేస్ లాస్ట్ మండే వస్తారు.
ఇది is is the scenario with all the hospital.
వాళ్ళ వాళ్ళ
మనకే పర్టికులర్గా ఉంది ఇది?
అన్ని చోట్ల ఉంటుంది
అన్ని చోట్ల ఉంది.
అన్ని చోట్ల ఉంది కానీ అన్ని చోట్ల మన ఉన్నంత వరకు లేదు సార్.
సేమ్ ప్రాబ్లమ్ సార్. అన్ని చోట్ల నుంచి మన
వర్క్ మనకి ఎక్కువ ఉంటుంది.
మాదే సార్, మనకు వార్డ్స్ ఎక్కువ
నేను ఇందాక వచ్చేటప్పుడు చెప్పిన
అన్ని చోట్ల స్టాఫ్ నేను ఇలాగే ఉంది సార్.
సార్.
డాక్టర్ గారికి అదే చెప్పిన, ఈ ఏరియాకి చాలా అవసరం.
సార్ మనకు
పేదరికం ఎక్కువ ఉండే నియోజకవర్గం ఇది. పది మండలాలు క్యాటర్ చేయాలి ఇది. It's not a constituency having only six mandals. పది మండలాలకు క్యాటర్ చేయాలి ఈ హాస్పిటల్ ఏరియా సార్.
సార్ పెట్టినాను సార్, నేను కూడా పెట్టాను సార్.
విషయం చెప్తాను, దాని గురించి డిస్కస్ చేద్దాం. నేను కూడా ఆల్రెడీ ఎస్కలేట్ చేస్తున్నాను. ఎస్కలేట్ చేసిన తర్వాత ఏమైందంటే, మన సెక్రటరీ గారు
డోర్ వేసేయండి.
యోగాంధ్ర కార్యక్రమంలో బిజీ ఉండి మనకు టైం ఇవ్వడం సబ్సిస్టెంట్ మనకి డోర్ టు డోర్ కార్యక్రమం. ఈ సమస్య నాకు తెలుసు, మేడం చెప్పినారు. మనం ఇంటర్నల్ మాట్లాడుతున్నాం. ఆ కాపీ మీ దగ్గర ఉందా? తెప్పించండి, ఆ కాపీ తెప్పించండి.
మన దగ్గర గతంలో ఇచ్చిన కాపీ, ఇప్పుడు మీరు ఒక కాపీ రెడీ చేసి ఇవ్వండి మేడం నాకు. Compare both of them.
Yes సరే
ఇక్కడ చూసుకుంటాను. అంటే గతంలో ఇచ్చిండేది కరెక్ట్గా ఉందా, మళ్ళీ మీకు ఏమన్నా ఇంకా ఏదన్నా ఇది ఉందా, అంటే ఎప్పటికప్పుడు ఇవే చెప్తున్నామా మనం అనేది నేను కూడా అసర్టైన్ చేసుకోవాలి.
సార్.
నాకు ఇవ్వండి మేడం,
ఇస్తాను తప్పకుండా
ఇప్పుడే ఇవ్వండి. ఈ ఒక పదిహేను నిమిషాలు అయిపోతే వదిలేస్తాను.
ప్రిపేర్ చేస్తాను, రెడీ చేసిన ప్రిపేర్ చేసి ఇచ్చేస్తాను సార్. మీటింగ్ అయ్యే లోపల ఇచ్చేస్తాను.
సెవెన్ బెడ్స్ లేవు సార్. సెవెన్ ఇయర్స్ నుంచి మెయింటైన్లో ఉన్నాయి. ఇండెంట్ చేసినాం సార్ లాస్ట్ మంత్. మ్యాక్సిమం ఈ మంత్ ఎండింగ్ అంతా ప్రొవైడ్ చేస్తాం సార్.
వస్తాయా పిల్లోస్?
వస్తాయి సార్. పిల్లర్స్ అన్నీ సార్. టోటల్ ఫోర్టీన్ బెడ్స్ కూడా వస్తాయి.
Other than beds and pillows ఇంకా ఏమి ఇబ్బంది ఉంది?
Right now no issue sir.
ఆ వాటర్ లీకేజ్ ఏదో ఇమీడియట్గా
అవును సార్, చాలా
పైప్
చేయించండి మేడం,
చోట్ల సార్ ల్యాబ్లో
పైప్ లీకేజ్ ఏమన్నా
చేంజ్ చేసి
క్లియర్ అయింది సార్, అన్నీ క్లియర్ చేయించాను సార్.
వారాలు
మాత్రం.
ఇచ్చేస్తాను.
డబ్బులు కాదు కదా ఇస్తాను.
ప్రపోజల్ పంపించండి.
ఇది మ్యాన్ పవర్ అయితే కొంచెం చూడాలి.
లేదు లేదు, ఓ పని చేయండి, మీరు ఆఫీస్లో కూర్చోండి, గూగుల్ చేసి ఈ ఈ గూగుల్లో ఫైండ్ అవుట్ సెర్చ్ చేయండి మేడం, చేసి నాకు తీసి పంపించండి.
నా దగ్గర ఉన్నది నేను ఇస్తాను సార్, మీరు కూడా కంపేర్ చేయండి. ఇది మ్యాన్ పవర్ కొంచెం చూడాలి సార్. అది నేను యాక్చువల్గా దాని మీద కంపేరిటివ్గా అంటే ఎంత వర్క్ చేస్తున్నాము, మిగతా హాస్పిటల్ ఎంత వర్క్ చేస్తున్నాయి, ఎంత ఎక్కడ ఎంత స్టాఫ్ ఉన్నారు, మొత్తం కంపేరిటివ్ స్టేట్మెంట్ వేసి కూడా ఒకసారి నేను ఇవ్వడం జరిగింది సార్. ఒకసారి నేను డీసీహెచ్ గతంలో ఉన్న డీసీహెచ్ సార్ గారికి సివి మేడం కూడా పెట్టాను సార్ మీటింగ్.
ఏం కేశవరెడ్డి అన్న, నువ్వు పోయేస్తావా? మాకు రెండో మరి వాడేంది అడిగేది?
కాంపౌండ్ వాల్ ఉంది.
అగ్రిమెంట్ సంతకం చేసినప్పుడు మనకి తెలీదా?
అగ్రిమెంట్ చేసినప్పుడు యాక్సిల్ బిల్డింగ్ ఐదు
స్కోప్ ఆఫ్ వర్క్ అనేది అగ్రిమెంట్ వాడు ఎంటర్ అయ్యేటప్పుడు వాడు స్కోప్ ఆఫ్ వర్క్ చూసుకుని అగ్రిమెంట్ ఎంటర్ అవుతాడు. అదే మనకి తెలీదా? మీరు చెప్పాలన్నా మీకు చెప్పాలన్నా మీకు ఒకటి అడుగు చెప్తాను డాక్టర్ గారు. ఆయన ఒక అగ్రిమెంట్ ఎంటర్ అయి ఉంటాడు యాజ్ ఎ కాంట్రాక్ట్. వాడు స్కోప్ ఆఫ్ వర్క్ దాంట్లో మెన్షన్ చేసి ఉంటాడు, క్వాంటిటీస్, క్వాలిటీ, స్పెసిఫికేషన్స్ అన్నీ కూడా, price, everything. After that only has bidded the tender and he got the tender. సబ్సిక్వెంట్గా మనల్ని అడిగేది ఏంటంటే let him
తర్వాత మళ్ళీ కొన్ని వర్క్స్ మారినాయంట సార్. మళ్ళీ తర్వాత మళ్ళీ మాడిఫికేషన్.
సార్, అవన్నీ మారచ్చు సార్. ఇప్పుడు స్కోప్ ఆఫ్ వర్క్లో అది ఉందా లేదా అంటే, లేదంటే కూడా దాన్ని ఎట్లా ఇంక్లూడ్ చేయాలని ఆలోచన చేస్తాం. కానీ స్కోప్ ఆఫ్ వర్క్లో అతను ఉండేది కూడా లేదని చెప్తే మనం ఏం చేస్తాం?
యాక్చువల్గా అది జిఎస్టీ ప్రాబ్లం వల్ల అది తీసుకు బిల్స్ కొన్ని ఒమిట్ చేశారు. యాక్చువల్గా కాంపౌండ్ వాళ్ళకి ఉంది సార్, చేపిస్తాను.
ఇది ఒకసారి మీరు ఆయనతో మాట్లాడి ఒకసారి తొందరగా స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఇది ఎట్లా అయిపోయిందంటే ఆల్రెడీ సోషల్ మీడియాలో జోకులు వేసుకునే స్థాయికి వెళ్ళిపోయింది కదిరి గవర్నమెంట్. వర్క్స్ గురించి జోకులు వస్తున్నాయి సార్.
ఎందుకు రావు? ఖచ్చితంగా వస్తుంది.
నేను హుస్సేన్ డాక్టర్ గారు ఉండేప్పుడు సూపరింటెండెంట్గా మాట్లాడి మొదలుపెట్టినాను.
సార్.
లాస్ట్ లాస్ట్ విజిట్ అప్పుడు నేను ఫోన్ చేస్తే పని చేస్తున్నాడు, మొదలుపెట్టినాడు అన్నాడు.
కాంట్రాక్టర్
But all the time I was insisting him to start with the compound wall. కానీ అది చేయించుకోవడం లేదు. అది మీ వైఫల్యమా, నా వైఫల్యమా, ఏంది?
డిఈ గారు వచ్చారు సార్, ఇంజనీర్ గారు వచ్చినారు సార్.
కాంపౌండ్ వాల్ పరిస్థితి ఏంటని అడుగుతున్నారు సార్.
కాంపౌండ్ వాళ్ళే కాదు, ఓవరాల్గా మీరు పేమెంట్ చేస్తున్నారు కాంట్రాక్టర్. కాంట్రాక్టర్ పేమెంట్ చేసిన తర్వాత పని చేయించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. టాస్క్ కంప్లీట్ చేయాలి. నేను ఫాలో అప్ చేసినప్పుడు లాస్ట్ విజిట్లో మీరు కూడా మాట్లాడినారు, వచ్చున్నారు మీరు.
లేదు లేదు సార్, ఇది ఫస్ట్ ఆర్ఎన్బి గెస్ట్ హౌస్.
ఇక్కడ కాదు, అక్కడ బయట మాట్లాడినారు.
యాక్చువల్గా ఈ ఫస్ట్ సార్ నేను రావడం, కొద్దిగా న్యూగా జాయిన్ అయ్యాను.
ఎవరు మాట్లాడింది? మీరా?
అప్పుడు డిఈ సార్ ఉన్నారు సార్, ఈ సార్ ఉన్నారు. అప్పుడు సార్ లేరని చెప్పి సార్ వచ్చారు సార్. అది వర్క్ అయితే మనకి స్టార్ట్ అయిపోయింది వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది.
నేను ఫస్ట్ చేపిస్తాను సార్.
మనకి గ్రౌండ్ ఫ్లోర్ అంతా డాటింగ్ అయిపోయింది సార్. మెయిన్ బిల్డింగ్ మనకి ఇప్పుడు కొద్దిగా ఓపీకి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేను మెయిన్ బిల్డింగ్లో కాన్సన్ట్రేట్ చేస్తున్నాను.
అదండి,
సార్, కాంపౌండ్ గురించి నేను ఫస్ట్ చేపిస్తాను.
కాదండి, ఒక కాంట్రాక్టరు వాడు అంత పెద్ద స్ట్రక్చర్ కడుతున్నాడంటే వాడు వానికి ఒక క్రెడెన్షియల్స్ ఉంటాయి. అది కడతా అంటే కాంపౌండ్ వాళ్ళు పెండింగ్ పెట్టుకుంటాడంట అంటే మీరు ఏం ఇంజనీరింగ్ ఉద్యోగం చేస్తారు? ఇది వేరు. ఏం ఇప్పుడు మీకు అక్కడ పని చేసుకోలేనంత వెసులుబాటు ఉంటే అక్కడ పని చేయలేకపోతున్నాడు, రెండు పనులు ఒకేసారి జరగవండి. అది ఎక్కడో అక్కడ ఉంది, ఇది ఇక్కడ ఉంది
ఎస్ సార్, కొద్దిగా ఫస్ట్ చేపిస్తాను.
సిస్టమ్. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బిల్డింగ్ కంప్లీట్ చేయించడంలో నేను వచ్చినప్పుడు పేదరికం నడిచే తిరిగిపోతాను కానీ నోబడి is following up. ఎవరున్నారు ఇక్కడ? ఆరేడు మంది మెంబర్స్ ఉన్నాం మనము. ఎవరో ఒకరు someone has to bell the cat. ఎవరో ఒకరు పిల్లి మెడలో గంట కట్టి దాన్ని ఫాలో అప్ చేస్తేనే కదా పనులు అయ్యేది. చెయ్యకుండా పనులు అవ్వవు.
మేము ఫాలో మేము ఫాలో అప్ చేస్తాం.
ఇప్పుడు హాస్పిటల్ది అది శాంక్షన్ చేసి చా- చాలా రోజులు అవుతుంది, ప్రొసీడింగ్స్ కూడా వచ్చి ఎవరు దానికి ఫాలో అప్ చేసుకోవడం లేదు. పేపర్లో గొప్పగా మనం సోషల్ మీడియాలో పెట్టేసుకుంటాం గొప్పగా, దాని తర్వాత అయిపోయింది అనుకుంటాం. కరెక్ట్ కాదు అది. ప్రజలు ఇబ్బంది పడొద్దనే ఆలోచన మనకు ఉండేది.
లేదు సార్, ఫ్రూట్ మీటింగ్ అయిన తర్వాత hundred percent రావాలనుకుంటున్నాం.
లేదు, మీరు you take up the responsibilities. మీరు కూడా అట్లా కాదు.
ఎందుకంటే
ఇప్పుడు ఈ స్ట్రక్చర్ జరుగుతోంది, అతను యంగ్స్టర్, ఇంకా అతనికి అంత నాలెడ్జ్ ఉండదు. అతను ఎంతసేపు ఉద్యోగం వచ్చేసింది, గవర్నమెంట్ జాబ్ చేసుకుంటున్నా, అది కూడా కార్పొరేషన్, అది కార్పొరేషన్.
పబ్లిక్ హెల్త్ నుంచి డిప్యుటేషన్ వచ్చింది.
Public health
వాళ్ళు ఉద్యోగము చాలా కన్ఫైన్ అయ్యి చేస్తారంటే దీంట్లో పెద్ద వర్క్స్ కూడా ఉండవు వీళ్ళకి. హాస్పిటల్ బిల్డింగ్లో they are not expose to the society. వాళ్ళకి పబ్లిక్ పల్స్ కానీ పబ్లిక్ నీడ్స్ అండ్ ఆస్పిరేషన్స్ అర్థం కావాలి. వాళ్ళకి మనం అడిగినప్పుడు, గట్టిగా అడిగినప్పుడు బాధ అవుతుంది వాళ్ళకి, ఏంటంటే మమ్మల్ని మాట్లాడుతున్నారు. అది ఆ బాధ్యత మన మీదే ఉండేది.
ఫాలోఅప్ చేస్తాం, రెగ్యులర్గా వస్తాను.
They are from the various segments. Politi social service చేసే సోషల్ వర్కర్ ఉన్నాడు, ఎన్జిఓస్ ఉన్నారు, పార్టీ డెలిగేషన్స్ ఉన్నాయి. What else we need? మనకు తెలిసినంతగా వాళ్ళకి తెలియదు, మనకే తెలియదు సమస్య అది. మన రోల్ మీద మన క్లారిటీ లేకపోవడమే ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఈ మీటింగ్ అయిన తర్వాత ఆ బిల్డింగ్ వాళ్ళది ఎవరు బాధ్యత తీసుకుంటారు, ఎవరు ఫాలోఅప్ చేస్తారు కేశవుడు నాకు చెప్పండి.
నేను చేస్తాను.
నేను కేసు ఇద్దరు చేస్తాను
రెండోది, ఈ మధ్య కాలంలో
సార్. వేణు సార్
బాగానే ఉన్నాయా?
సార్ బాగానే ఉన్నాయి సార్. మాకు బెడ్స్ ఎక్కువే ఉన్నాయండి సార్.
మొత్తం హాస్పిటల్ బాగుంది
ఎక్కడన్నా పోయినా వెంటనే రీప్లేస్ చేస్తామండి సార్. బిల్డింగు పడగొట్టినప్పుడు తీసి అన్ని సేవ్ చేస్తున్నాం సార్. ఎక్కడైనా పాడైపోయినా వెంటనే వేరేది మార్చేస్తాము సార్.
అక్కడేమో ఇబ్బంది లేదు.
లేదండి సార్, మాకు ఎక్స్ట్రా బెడ్స్ ఉన్నాయి సార్.
సార్. బెడ్స్ ఉన్నాయి కానీ సార్, మా అంటే pipe leak pipe leakage, water leakage చాలా చోట్ల అయిపోయి పైపులు పగిలిపోతున్నాయి సార్. ఇప్పుడు మన క్యాజువల్ వరకు చాలా పైపులు పగిలిపోతున్నాయి సార్. మేము ఈరోజు మన కనీసం మేము చెప్పి కొంచెం డెవలప్మెంట్ మరి కొద్దిగా అమౌంట్ శాంక్షన్ ఇస్తే కొంచెం రిపేర్ చేస్తాం sir. Latrines female ward, male ward back దాంట్లో పైప్ లీకేజ్ సార్. అక్కడ ఒక వార్డు సెంటర్, సారీ, హెచ్ఐవి ఏఆర్టీ సెంటర్లో కూడా మొత్తం పైప్ లీకేజ్ అయ్యి మొత్తం వాటర్ పడిపోతున్నాయి సార్.
మీరు మేడం దాని మీటింగ్ కోసము రోగుల దగ్గర ప్రజలకి ఈ చిన్న చిన్న పనులు ఉన్నప్పుడు మేమందరం కూడా ఐదు మందో ఆరు మందో ఉన్నాం. మాకు వాట్సాప్ నెంబర్లు ఉన్నాయి. మీరు జెన్యున్ ప్రాబ్లం ఉన్నప్పుడు వీడియోనో ఫోటోనో పెట్టేసి we seek for the consent, don't wait for this. ఏం అంత మనం కన్జర్వేటివ్? ఇప్పుడు మీరు ఏదో మోసం చేస్తారనేంత పరిస్థితి లేదు. Nowadays everything is transparent in real time, that is happening in real time. మీరు ఫోటో కొట్టేసి అందరికి వాట్సాప్ పెట్టండి, గ్రూప్లో పెట్టేసి take the consent of the members over the WhatsApp.
ఒక గ్రూప్ క్రియేట్ చేస్తాం HDS.
దానికి పర్మిషన్ తీసుకుని మాకు ఇది ఖర్చు అవుతుంది, ఇది ఇది ప్రాబ్లం అనండి. ఎవరో HDS మెంబర్స్ వస్తారు, విజిట్ చేస్తారు, క్లోజ్ చేయండి. Why you are waiting for a meeting? ఇంత సింపుల్ థింగ్స్ ఇవి. Why we are learning the skills?
అదే సార్, మిమ్మల్ని పర్మిషన్ చేద్దాం
అదే మేడం, నా పర్మిషన్ ఎందుకు కూడా అవసరం లేదు. వాట్సాప్లో పెట్టండి madam, will respond, hundred percent respond అవుతాం.
okay sir.
డిమార్క్ చేసి ఇవ్వమని చెప్పి చెప్పినాం. కాంపౌండ్ కట్టేసి డిమార్క్ చేసి చేస్తాను.
మీరు పర్సూ చేస్తారంటే ఎన్ని సంవత్సరాలు పర్సూ చేస్తారు? కూర్చొని చెప్పండి, పర్లేదు, మిమ్మల్ని ఇంటి పెట్టాలని లేదు, కానీ ఎన్ని సంవత్సరాలు పర్సూ చేస్తున్నారు?
లేదు సార్, యాక్చువల్గా ఇది ట్రెంచ్ ట్వంటీ ఫైవ్ ట్రెంచ్ సార్. ఇది నేను నాబార్డ్ వర్క్స్ ఇది. కొద్దిగా ఏంటంటే కొద్దిగా కొద్ది ప్రాబ్లం ఉన్నాయి సార్.
మొన్నటిదాకా డబ్బులు రాలేదన్నారు, డబ్బులు వచ్చినాక బిల్స్ పెండింగ్ ఉన్నాయి.
లేదు లేదు సార్, ట్రెంచ్ ఇప్పుడు మనం ట్వంటీ సిక్స్ నడుస్తుంది సార్. ట్వంటీ ఫోర్ ట్వంటీ five అనేది ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయినాయి. ఇప్పుడు ఈఓ ఎయిట్ కూడా వీళ్ళకి శాంక్షన్ అవ్వట్లేదు సార్. ఆ మెయిన్ ఇష్యూ ఏంటంటే దానివల్ల ఏంటంటే కాంట్రాక్ట్ కొద్దిగా స్లోగా చేస్తారు సార్ వర్క్స్. సో ఎందుకంటే మనకి సెక్రటరీ గారు స్టేట్ ఫండ్స్లోకి కాంపెన్సేట్ చేద్దామని చెప్పి ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నారు ఎంఎస్ఐడిసి హెడ్ ఆఫీస్. వన్స్ అది ఏం శాంక్షన్ అయిపోతే ఇంక వీళ్ళు ఫాస్ట్గా రన్ అవుతుంది. మెయిన్ ఇష్యూ దానివల్ల sir.
కాంట్రాక్టర్కు ఆయనకు నమ్మకం ఉంది ఈ ప్రభుత్వం మీద, మాకు బిల్స్ వస్తాయంటే పని చేయమని, లేదంటే క్లోజ్ చేయండి, రెండే చేయండి.
Sir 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 sir
These are all administrative grounds.
yes sir
అది ఎట్లా చేయక తప్పదు.
yes sir
ఇదే ఒక సింగిల్ ప్రాజెక్ట్ కాదు, కదిరిలో ఒక బిల్డింగ్ మాత్రమే కడుతున్నారు అనేది, ఒక బ్లాక్ మాత్రమే కడుతున్నారు అనేది కాదు.
yes
Overall they are addressing each and every constituency, అంతే కదా. అన్ని ఏరియా హాస్పిటల్కి వచ్చింది.
అవును సార్, అవును sir.
It is the government of India project, దాంట్లో పార్ట్గానే వచ్చింది.
Yes sir
వచ్చినప్పుడు when he suspecting the integrity of the government, ప్రభుత్వం యొక్క పనితీరుని వాళ్ళ చిత్తశుద్ధిని శంకించేటువంటి పరిస్థితులు అతను పని చేయకుండా మానేసేయమని వేరే వాళ్ళు చేస్తారు కదా.
sir sir లేదు సార్, చిన్న సబ్మిషన్ సార్. అప్పుడు ఏంటంటే లాస్ట్ టైం కొద్దిగా బిల్స్ ప్రాబ్లం వల్ల చేయలేకపోయారు.
అట్లా కాదండి, ఇది క్రోనలాజికల్గా మీరు ఇవే చెప్తున్నారు.
కొంచెం ఇప్పుడు సార్
All the time you are picking up a defence.
Sir
క్రోనలాజికల్గా చెప్తున్నారు. ఒకసారి అంటే నేను అర్థం చేసుకోగలను. క్రోనలాజికల్గా ఒకసారి డబ్బులు రాలేదు కాంట్రాక్టర్ అంటాడు, డబ్బులు బిల్స్ క్లియర్ అయిపోయినాయి చేస్తాడంటాడు.
సార్
బిల్స్ క్లియర్ అయిపోయినాక ఇబ్బంది ఎందుకు ఉందని చెప్తే మళ్ళీ కొత్తగా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్, అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్లో మళ్ళీ బిల్స్ వస్తాయా రావా అని అంబిగ్యూటీ ఉంది అంటాడు.
లేదు లేదు సార్, Sir
When he's not confident of his own government, చేయొద్దని చెప్పండి, అతను చేయక తప్పదు.
సార్
మీరు you are facilitating, మీరు అతన్ని మీరు ఫెసిలిటేట్ చేసినంతలో వాడు ఫెసిలిటేట్ అవుతుంటాడు. కాంట్రాక్టర్ అంటేనే డబ్బులు పెట్టి పని చేసి నాలుగు డబ్బులు సంపాదించుకుంటాడు. Is not doing any charity. Charity ఇస్తా అంటే ఏదో ఆయన బుద్ధి పుట్టినట్టు చేస్తాడు. మరి ఏంది ఇది కన్క్లూజన్? ఏంది? మీరు చేయించగలరా? చేయించలేరు.
చేంజ్ చేస్తాం సార్. కొంచెం వన్ మంత్ టైం ఉంది సార్. కొంచెం మనకి సెగ్రిగేట్ చేసుకుంటే ఒకటి చేసి.
వన్ మంత్ టైం దేనికండి స్టార్ట్ చేయడానికి?
లేదు లేదు సార్, మొత్తం ఆల్రెడీ ఇప్పుడు ఏంటంటే ఎక్కడైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అవన్నీ చేసుకుంటూ వస్తున్నారు sir. At the same time already ఈ గారితో డిస్కస్ చేసి కంపల్సరీగా ఇది చేయించారు, క్లోజ్ చేపిస్తాం సార్.
ఓ పని చేయండి, మీరు ఈ గారిని, మీరు ఆ కాంట్రాక్టర్ని ఎప్పుడు పిలిపిస్తారు చెప్పండి.
Sir
మొన్న ఈ మీటింగ్కు ఆయన్ని పిలిచాము, మేము టైం ఇవ్వలేకపోయాము. ఆయన కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు మా మెయిన్ ఇష్యూ ఇదే. ఇప్పుడు ఒక డిసిహెచ్ఎస్ గారు వచ్చేసి మెటర్నిటీ వార్డులో పేషెంట్ వస్తే వాళ్ళని ఎగ్జామిన్ చేయడానికి మాకు ప్రైవసీ లేనటువంటి ప్లేసుల్లో మేము ఉద్యోగాలు చేస్తున్నామంటే it is a question of reputation of this place.
sir
దానికోసం టెంపరీ స్ట్రక్చర్ ఒకటి పెట్టుకునే పరిస్థితులు, ఇంత డబ్బు ఇన్ని కోట్లు పెట్టి టెంపరీ స్ట్రక్చర్ పెట్టాలనే ఆలోచన వస్తుందంటే ఎక్కడికి పోతున్నాం మనం అసలు? మ- మనం చేసే ఏ పని మీద we are not confident. వారికి లేదు, నాకు లేదు, మీకు లేదు, ఎవరికి కాన్ఫిడెన్స్ ఉంది? పబ్లిక్ ఎట్లా వస్తుంది మన మీద కాన్ఫిడెన్స్? ఈసీహెచ్ఎస్ గారికి is not confident of getting this work completed within certain stipulated period. ఫలానా టైం లోపల ఇది అయిపోతుందని నమ్మకం ఆయన ఆయన గారికి లేదు, సూపరింటెండెంట్ గారికి లేదు, నాకు లేదు, మీకు లేదు, ఇంకెవరికి? ప్రజలు ఎందుకు నమ్మాల మనల్ని?
చేస్తాం సార్.
జవాబుదారి లేదండి. మా కమిటీ మెంబర్స్ ఉన్నారు. ఇది they are feeling that, I'm sorry to use this word, members కూడా మీరు ఇది మీకు ప్రివిలేజ్ కింద చూస్తున్నారు కానీ రెస్పాన్సిబిలిటీ కింద చూడడం ఎవరు మీరు ఎవరు విజిట్ చేయడంలా. You should keep on visit. సిఎస్ఆర్లో మనము డయాలసిస్ మెషిన్లకి నేను హుసేన్ డాక్టర్ గారు పోయి కలెక్టర్ గారి దగ్గర పర్సనల్గా నేను ఎండార్స్ చేయించేసి శాంక్షన్ చేయించింది. No one is pursuing.
మేము నిన్న కూడా కేసు పంపించినాము. మా మా వర్కర్స్ పంపించినాము. ఆ ఇన్ఛార్జ్ అతను కూడా విజయవాడకి ఏమో పోయినాడు. నేను మాట్లాడినాను.
ఎటువంటి
డయాలసిస్ యూనిట్ ఇన్ఛార్జ్ నేను మీతో కూడా మాట్లాడినాను సార్.
ఎటువంటి
అది బ్లడ్ శాంపుల్స్ కోసం ఈరోజు ఒక కేసు కూడా బ్లడ్ శాంపుల్స్ కూడా బయట చేయించినారు. రేపు డయాలసిస్ కూడా చేస్తాం సార్. పంపిస్తున్నాం మేము ఎంతవరకు అయినా పేషెంట్స్ని
ఏం పంపిస్తున్నారు? పేషెంట్స్ని కాదు నేను అడగడం.
మేము అది మాత్రం చేస్తాం.
విను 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 విను. మీకు అడ్మినిస్ట్రేషన్ మీద గ్రిప్ కావాలనుకుంటున్నారు కానీ రెస్పాన్సిబిలిటీస్ తీసుకునే దాంట్లో మనం విఫలమవుతున్నాం. That is where exactly we have to play our role. మన బాధ్యతలు మనం మన పాత్ర పోషించేటువంటి బాధ్యతలు ఉన్నాయట. మీరు రిపీటెడ్గా ఇక్కడికి వస్తా అంటే కదా you will get well acquainted with the issues of the hospital. మిమ్మల్ని పెట్టిండేదే దానికి. చైరేసి బిస్కెట్ కాజు పెట్టే కాదు, మనం రావాలా ఇక్కడికి, బాధ్యత అది. వారానికి ఒకసారి మీరు ఎవరు ఒకరు ఐదు మందో ఆరు మందో ఏడు మందో ఉన్నారు.
లేదు, నాకు తెలిసి వీళ్ళకు.
మా ఒక్క నిమిషం ఒక్క నిమిషం. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనం డిస్కస్ చేసిన దాని మీద మీటింగ్ టు మీటింగ్ వర్క్ చేస్తే మీకు దాని మీద నాలెడ్జ్ పెరుగుతుంది. నాలెడ్జ్ పెరిగిందంటే ఆటోమేటిక్గా మీరు పనిచేయడం మొదలు పెడతారు. You are not at all gaining the knowledge. Scene and sequence match కావడం లే. మనం ఈ మీటింగ్ తర్వాత అయిపోయింది, it is a formal meeting, H D S meeting జరిగింది, మన రోల్ ఓవర్, అక్కడికి అయిపోయింది అనుకుంటాం. That is not correct. Purpose serve కావాల. It's all valuable time. వాళ్ళ సమయం చాలా విలువ ఉండేది, మన సమయం విలువ ఉండేది. కానీ కన్స్ట్రక్టివ్ థింకింగ్ లేకుండా పోతే ఎక్కడికి పోతున్నాం మనం? డయాలసిస్ మిషన్లు వస్తే it is a major support for the people.
అవును.
మన దగ్గర డబ్బు ఉండి చేయలే, డబ్బు లేకపోయినా out of way we are getting the things done. దాన్ని ఫాలోఅప్ చేయడంలో సూపరింటెండెంట్ గారు పట్టించుకోరు, మీరు పట్టించుకోరు. మీరైనా పట్టించుకోవాలి కదా. సూపరింటెండెంట్ గారు అంటే బిజీగా ఉంటారు, మీరైనా పట్టించుకోవాలి కదా. పట్టించుకోవడం ఏం చేస్తామమ్మా నువ్వు? మీ కాంట్రాక్టర్ వచ్చి హాస్పిటల్ సూపరింటెండెంట్ని అసలు ఉందా లేదా అని కన్ఫ్యూజ్ క్రియేట్ చేసే స్థాయిలో వాడు ఉన్నాడంటే వాడు పని చేయాలని ఉన్నాడా? వాడు పని చేయాలని ఉన్నాడు అనుకుంటున్నాను. The message is loud and clear. వాడు పనిచేసి ముందు లేడు, వాడు కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నాడు అంటే వాని స్కోప్ ఆఫ్ వర్క్ ఆయనకేం సంబంధం ఉంది?
సార్, ఆ విషయం ఏంటి నవీన్ దాస్ సార్ అనేది కాంట్రాక్ట్ కాదు సార్ అనేది.
ఆయనకేం సంబంధం?
ఇక్కడ సైడ్ ఇంజనీర్స్.
లేదు, నేను అతనితో కూడా మాట్లాడినా, అతను అదే మాట చెప్పాడు.
అప్పుడు అంటే వాళ్ళకి క్లియరెన్స్ ఇచ్చాము సార్.
నేను అప్పుడు మెయిల్ కూడా పెట్టాను.
మళ్ళీ కూడా క్లియరెన్స్ ఇచ్చాము సార్. వాళ్ళకి మెమో అంతా లిస్ట్ పంపించాము సార్, ఏముండేది ఏం లేదు అనేది.
అదే నేను మెయిల్ పెట్టిన తర్వాత వాళ్ళు వచ్చారనమాట.
చిన్న బిల్డింగ్స్ మూడు చేసాము.
మెయిల్ కూడా పెట్టాను అఫీషియల్గా నా నుంచి.
ఇదే మీరు మెంబర్స్ నేర్చుకోవాల్సింది. నేను వస్తేనే మీటింగ్ కాదు, మీరు ఐదు మంది వచ్చి కూర్చొని మాట్లాడుకొని ఏదైనా మంచి చేస్తామంటే వాళ్ళేం వద్దంటారు. కోడలు మగపిల్లని కంటది అంటే అత్త వద్దంటుంది. చెప్పు, వాళ్ళు అడుగు, నర్సులు అడుగు, వాళ్ళకి ఇంకా బాగా తెలుస్తుంది. ఎందుకంటే అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు చూస్తారు కదా. మీరు పని చేస్తామంటే ఎవరు వద్దంటారు? ఇక్కడికి వచ్చి నాకు మెంబర్ కావాలో నాకు కావాలన్నారు. ఎవరైనా కూర్చొని మాట్లాడుకుంటే కదా వాళ్ళు బిజీగా ఉంటారు. మీరు తీసుకున్న తర్వాత, బాధ్యతలు తీసుకున్న తర్వాత నిర్వర్తించాలి కదా మీరు. కోఆర్డినేషన్ లేదు ఒకరికి ఒకరికి. ఇక్కడ పనులు ఎట్లా జరుగుతాయి? ఇంత పెద్ద సిస్టంలో if you don't have the conversation convergence and coordination, it will not happen. జరగదు అది. వివిధ వర్గాల వాళ్ళు కలయిక కలిసి వాళ్ళ ఆలోచన సమన్వయం చేసుకుంటే పనులు జరిగేది. ఒకరితో అవ్వదు ఇది. మీ నెంబర్లు వాళ్ళ నెంబర్లు తీసుకున్న చంద్రన్న
నేను ఎప్పుడే గ్రూప్ క్రియేట్ చేస్తాను. మీటింగ్ అయిపోతానంటే గ్రూప్ క్రియేట్ చేసి అందరూ ఉంటాం.
ఒకసారి కూర్చొని మ్యాండేటరీగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ పక్కన పెట్టి ఈ మీటింగ్లో HDS మెంబర్స్ని చెప్తానా, మీరు వారంలో ఐదు మంది ఉన్నారు. శంకరయ్య సార్కి ఎగ్జామ్షన్, ఆయన ఇన్సిస్ట్ చేయొద్దండి, ఆయన సలహాలు తీసుకోండి దాన్ని, ఎందుకంటే that is his profession, core area. మీరు వారంలో ఐదు రోజుల్లో వంతుల వారిగా రోజు ఎవరో ఒకరు పర్యవేక్షణ చేయలేరు. పర్యవేక్షించడం అంటే వాళ్ళని దబాయించడం కాదు, సమస్యలను గుర్తించడము, దాని మీద మీరు కావాల్సింటే గ్రూప్లో మెన్షన్ చేయండి, అందరూ ఉంటాము, ఏదైనా మాకు తోచింది మేము చెప్తాము, మేము చేయగలిగింది మేము చేస్తాము. వచ్చేసి వాళ్ళ మీద చలాయించద్దండి. మీరు సమస్య ఉంటే మనం మాట్లాడుకొని నిజంగా వాళ్ళు కరెక్ట్ లేకపోతే అప్పుడు అందరూ కలిసి మాట్లాడతారు ఈ మీటింగ్లో. అంతేగాని రోజు ఇండివిజువల్గా మనం వచ్చి వాళ్ళు మన కింద గుమస్తాలు అన్నట్టు ప్రవర్తించద్దు. They are not subordinate to us. Checks and balances కోసం మనం ఉన్నాం అంతే. అంతకుమించి మన కింద పనిచేసే ఉద్యోగస్తులు కాదు వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులు. పని చేయించేటప్పుడు మనం మాట్లాడుకునే ఏదైనా సూచనలు సలహాలు ఇస్తే పని చేయిస్తాం. మీరు ఇది ప్రాక్టీస్ కింద పెట్టుకోండి.
రైట్. ఓపీ ఎవరన్నా రోజు ఒకసారి వచ్చి చూసిపోండి, మంచి చెడు ప్రజలు అడగండి. ఆ భోజనం ఇచ్చే వాళ్ళ దగ్గర పోయి భోజనం సరిగ్గా ఇస్తానా లేదా చూడండి, వాళ్ళు మాట్లాడండి. ఇది ఇచ్చి పెట్టేసి అసలు మీరు ఎంతమందికి తెలుసు?
ఏ కలుస్తాను ప్రతి మూడు రోజులకు ఒకసారి కలుస్తాను, వస్తాను హాస్పిటల్ హాస్పిటల్ వస్తాను.
ఎవరిని కలుస్తున్నారు?
యాక్చువల్గా ఫుడ్ షెడ్యూల్ మీటింగ్ ఫస్ట్ టైం.
డాక్టర్స్.